జిల్లా నేలకొండపల్లిలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని paleru మాజీ mla kandala upender reddy ఆవిష్కరించారు. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం నేటి తరానికి ఆదర్శప్రాయమని ఉపేందర్ రెడ్డి అన్నారు. బాల్యం నుంచి వివక్షను ఎదుర్కొంటూ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన రాజ్యాంగాన్ని రూపొందించే స్థాయికి ఎదిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం తన అదృష్టంగా భావిస్తున్నట్టు తెలిపారు. సమాజంలో అస్పృశ్యతను నివారించడం నుంచి మానవ సమాజాన్ని సమైక్యం చేయడంలో కీలక పాత్ర పోషించారన్నారు. న్యాయవాదిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, రాజకీయ నేతగా, సంఘ సంస్కర్తగా విభిన్న పాత్రలు పోషించిన మహానాయకుడు అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ ఆశయాలను యువత ముందుకు తీసుకుపోవాలని ఆయన కోరారు.
మన భారతదేశంలో ఒక గొప్ప మహనీయుడు, గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారి విగ్రహం దుజ్జగూడెం గ్రామంలో ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషం. నేను మొదటి నుంచి చెప్తున్న జనరల్గా మీరు అందరూ కూడా చాలాసార్లు వినుంటారు. ఖచ్చితంగా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు నాయకుడు. మన చిన్నప్పుడు బహుశా చాలా మంది కూడా ఈ కాన్సెప్ట్ ఉండేది, అంబేద్కర్ అనగానే ఈయన ఒక దళిత వర్గాలకు నాయకుడు అని. కానీ క్రమంగా ఇప్పుడు అదంతా పోతున్నది. జనం కూడా అన్ని కులాల వాళ్ళు కూడా ఆయన మన భారతదేశంలోనే ఒక గొప్ప నాయకుడు అనేది జనరల్గా యాక్సెప్ట్ చేస్తున్నారు. అది మీరందరూ మరింత మంచిగా దాన్ని ప్రజలకు తీసుకెళ్ళాలి. దాంతోపాటు మీరు ఆయన చెప్పిన సూక్తులను, ఆయన చెప్పిన మంచి మాటలను, ముఖ్యంగా మీ యూత్ పిల్లలు మీరందరూ ఖచ్చితంగా ఇంకా 10 మందికి దాన్ని చెప్పుకుంటూ మీరు మీ మీ దళిత వర్గాల్లో ఉన్న పిల్లల్ని మంచిగా చదివించుకుంటూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మీరందరూ కూడా తప్పకుండా మంచిగా అభివృద్ధిలోకి రావాలని నేను ఎన్నోసార్లు చెప్పాను.